July పదిహేను. మీ స్థానంలో నిలవండి, సిద్ధంగా ఉండండి, దూసుకెళ్ళండి. ఏ గద్దింపు కూడా తండ్రికైనా కుమారునికైనా ఆ సమయంలో సంతోషకరంగా ఉండదు, కానీ దాని ప్రయోజనాలు మాత్రం లాభదాయకం. ఇది నీ కంటే నాకే ఎక్కువ బాధ కలిగిస్తుంది అని తల్లిదండ్రులు అన్నప్పుడు దాన్ని నమ్మే పిల్లలు బహుస్వల్పం. కానీ వారన్నది వాస్తవం. తండ్రికి తన పిల్లలను క్రమశిక్షణ చేయడం ఆనందాన్నివ్వదు, కానీ ఆ తర్వాత కలిగే లాభాలు ఆ గద్దింపును అతని ప్రేమకు నిదర్శనంగా చేస్తాయి. ఆ లాభాల్లో కొన్ని ఏవి? మొదటిగా, నీతియను సమాధానకరమగు ఫలము కలుగుతుంది. హెబ్రీ పన్నెండు పదకొండు. పాపంలో కొనసాగడానికి బదులు పిల్లవాడు ఏది సరైనదో అది చేయడానికి ప్రయాసపడతాడు. యుద్ధానికి బదులు సమాధానం ఉంటుంది కూడా. తిరుగుబాటు ఆగిపోయి పిల్లవాడు తండ్రి యొక్క ప్రేమపూరిత సహవాసంలో ఉంటాడు. గద్దింపు పిల్లవాడిని దేవుని వాక్యం, ప్రార్థన, ధ్యానం, సాక్ష్యమీయడం అనే ఆధ్యాత్మిక విషయాల్లో అభ్యాసం చేయడానికి ప్రోత్సహిస్తుంది. అంతా కలిసి ఓ క్రొత్త ఆనందానికి దారితీస్తుంది. అవును మరి, ప్రాముఖ్యమైన సంగతి దేవుని బిడ్డ గద్దింపుకు ఎలా స్పందిస్తాడు అనేదే. అతడు దాన్ని తృణీకరించవచ్చు లేదా దాని భారం క్రింద సొమ్మసిల్లవచ్చు. అయితే ఆ రెండూ తప్పే. అతడు తండ్రి చిత్తానికి లోబడడం ద్వారా అతని పట్ల గౌరవాన్ని చూపించాలి మరియు ఆ అనుభవాన్ని తన్ను ఆత్మీయంగా అభ్యాసం చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఇది గుర్తుంచుకోండి. ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనబడునే గాని సంతోషకరంగా కనబడదు. అయినను దానియందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. హెబ్రీ పన్నెండు పదకొండు. ఇవి కూడా పరిశీలించండి. యెషయా ముప్పై ఐదు మూడు, సామెతలు నాలుగు ఇరవై ఆరు, హెబ్రీ పన్నెండు ఐదు మరియు పన్నెండు పదమూడు వచనాలు, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. చేయాల్సిన పని: ఆ విషయాల్లో గద్దింపు మిమ్మల్ని మీరు ఆత్మీయంగా అభ్యాసం చేసుకోవడానికి ప్రోత్సహించే నాలుగు విషయాలను తలంచుకోండి. శిక్షణ జరుగుతున్న కాలంలో శక్తి కోసం దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.